Hi అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ, శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరంలో ప్రతి ఒక్క సంకల్పం నెరవేరాలని, ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు తులతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ మనసులో ఉన్న సంకల్పం, మీరు చేయాలనుకున్న వర్క్, బిజినెస్ ఏదైనా సరే మంచి గ్రోత్ ఉండాలి, మీరు ముందుకెళ్ళాలి. స్ట్రక్ ఎనర్జీలో ఉండకుండా, సాడ్ ఎనర్జీలో ఉండకుండా ప్రతి ఒక్కరూ హీల్ అవ్వాలి, స్ట్రాంగ్ ఉండాలి. ఎవరి కోసం ఎదురు చూడకుండా మీకోసం మీరు ఆలోచించుకోవాలి. మీ పిల్లలు, మీ కుటుంబం అందరూ చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఎవరైనా బర్త్డే చేసుకునే, పుట్టినరోజు చేసుకున్న వాళ్ళకి లైఫ్లో మంచి గ్రోత్ ఉండాలని, ముందుకెళ్ళాలని, వాళ్ళు లైఫ్లో సక్సెస్ఫుల్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః. స్టార్ట్ చేద్దాం. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్, ఈ వీడియో చూసే టయానికి మా వ్యూవర్స్ యొక్క ఎనర్జీ ఎలా ఉంది? ఈయనే మనసులో వచ్చారు, సడన్గా ఈయన వస్తారా అని, అదేంటో ఈయనే వచ్చేసారు. ఓకే, శ్రీమాత్రే నమః. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్, ఇక దీని గురించి మీకు తెలిసిందే, టెన్షన్ పడుతున్నట్టుగా ఉన్నారు, ఆలోచిస్తున్నారు. హీల్ అవ్వడానికి ప్రయత్నం చేయండి, ఓకేనా? హీల్ అవ్వడానికి ప్రయత్నం చేయండి, బ్యాలెన్స్ ఉంచుకోండి మీ హార్ట్ని. ఓకే, మీ టో చక్ర బ్యాలెన్స్ లేదు, ఒకరితో చెప్పుకోలేకపోతున్నారు, ఒకరితో పంచుకోలేకపోతున్నారు, ఏడుస్తున్నారు, చాలా బాధపడుతున్నారు. ఎనీవే, ఏదైనా కూడా ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటే అది ఏది మనం ఎక్కడికి ముందుకెళ్ళలేము. ఎందుకు ఏడుస్తున్నారు, దేనికి ఏడుస్తున్నారు, కారణం ఏంటి, ఒక్కసారి ఆలోచించుకోండి. మీతో మీరు మాట్లాడుకోండి. మీతో మీరు మాట్లాడుకునటం వల్ల తెలియకుండానే మీకు ప్రశ్నకు ఆన్సర్ దొరుకుతుంది. లేదనుకుంటే మీ మనసుకు దగ్గరైన వాళ్ళు, మీకు చాలా చాలా దగ్గరైన వాళ్ళు, మీరంటే ఏందో పూర్తిగా తెలిసిన వాళ్ళకి మీ బాధ ఏంటో పంచుకోండి, ఓకేనా? స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్, ఈరోజు వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి ఎలా ఉండబోతుంది చెప్పండి universe. Spirit and guidance ancestors చెప్పండి. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా ఉండబోతుంది?
Wheel of Fortune, Knight of Cup, the Moon, the Hierophant, Eight of, ఓ రెండు వచ్చేసాయా? Okay, done. Death. సదానందరూపం చిదానందకందం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. అయితే ఇక్కడ చూడండి, కంప్లీట్ బిలీవ్ చేయండి, ఓకేనా? ఈ ఎనర్జీ ఇంతటితో ఈ రోజుతో ఎండ్ అయిపోవాలి. ఈ రోజుతో ఇక నా లైఫ్లోకి ఇలాంటి సిచ్యువేషన్ రాకూడదు. ఎవరి కోసం ఎదురు చూడకూడదు, ఎవరి కోసం ఏడవకూడదు, దేనికోసం టైం వేస్ట్ చేయకూడదు. కావాలనుకున్న వాళ్ళు వస్తారు, వద్దనుకున్న వాళ్ళు దూరంగా ఉంటారు. వద్దనుకుని దూరంగా ఉన్నా కూడా వాళ్ళకు కూడా గ్రాటిట్యూడ్ చెప్పుకోండి, వాళ్ళకు కూడా thanks చెప్పుకోండి. వాళ్ళ వల్లే మీరు లైఫ్ అంటే ఏంటో తెలుసుకున్నారు, లైఫ్లో ఎలా ముందుకెళ్ళాలో తెలుసుకున్నారు. కాబట్టి ఒక బాధ కారణమైన వాళ్ళను కూడా తిట్టకండి, మోసం చేసిన వాళ్ళని తిట్టకండి, వాళ్ళనే క్షమించండి, వాళ్ళకి మీరే సారీ చెప్పుకోండి. ఒక్కసారి సారీ చెప్పుకోండి మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళకి, మిమ్మల్ని ఏడిపించిన వాళ్ళకి, మిమ్మల్ని ఒక స్టక్ ఎనర్జీలో ఉంచిన వాళ్ళకి, వాళ్ళకి మీరే సారీ చెప్పుకోండి, thanks చెప్పుకోండి, ఓకేనా? అది హాయిగా ప్రశాంతంగా రిలాక్స్గా ఉంటుంది. అయితే కంప్లీట్గా ఇది ఎండ్ అయిపోతుంది, ఓకే? మీకు జస్టిస్ వస్తుంది, బాధపడకండి, నమ్మండి. వీల్ అనేది మిమ్మల్ని అద్భుతంగా మీరు అనుకున్న లైఫ్లోకి తీసుకొని పోతుంది, ఓకేనా? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చేసింది. ఈ రోజుతో కొత్తగా అడుగులు స్టార్ట్ అవుతున్నాయి, ఓకే? ఈ రోజుతో కొత్తగా అడుగులు స్టార్ట్ అవుతున్నాయి కంప్లీట్గా. మీరు ఎందుకు, ఇంతకుముందే చెప్పాను, ఎందుకు ఏడుస్తున్నారు, ఎందుకు బాధపడుతున్నారు, ఎందుకు సాడ్ ఎనర్జీలో ఉన్నారు అనేదాన్ని ఒకసారి ఆలోచించుకోండి, ఓకేనా? ఒకసారి ఆలోచించుకొని మీతో మీరు మాట్లాడుకోండి. మీతో మీరు మాట్లాడుకునటం వల్ల మనకు అర్థం తెలుస్తుంది. లేదనుకుంటే మీ మనసుకు చాలా దగ్గరైన వాళ్ళతో మాట్లాడండి. నాకైతే తెలిసి మనసుకు దగ్గరైన వాళ్ళు ఎవరున్నారు, వాళ్ళకు అవకాశం ఉంటే మాట్లాడతారు, వాళ్ళకు టైం ఉంటే మాట్లాడతారు, లేదనుకుంటే లేదు. కానీ మనతో మనకన్నా మనల్ని మనకా ప్రేమించే వాళ్ళు మనుషులు కాదు, ఎదుటి వాళ్ళు కాదు. మనతో మనమే ప్రేమించుకోవాలి, మన సోల్ని మనమే తృప్తిపరచుకోవాలి, ఓకేనా? మనతో మనమే టైం ఇచ్చుకోవాలి. మనతో మనమే టైం ఇచ్చుకోలేనప్పుడు, ఎదుటి వాళ్ళ టైం కోసం వెయిట్ చేస్తున్నప్పుడు మనకు టైం ఎలా ఇస్తారు? వాళ్ళకు మాట్లాడాలని ఇంటెన్షన్స్ ఉంటేనే మాట్లాడతారు, వాళ్ళకు చూడాలనుకుంటేనే చూస్తారు, వాళ్ళు రావాలనుకుంటేనే వస్తారు. ఎందుకంటే వాళ్ళకి లేదు కదా.
వాళ్ళ స్వార్థం వాళ్ళకుంది కదా. మరి అలాంటి వాళ్ళ కోసం మీరెందుకండి టైం వేస్ట్ చేసుకునటము? అందుకనే మీతో మీరు జెన్యూన్గా ఉండండి, మీతో మీరు టైం ఇచ్చుకోండి. దేనికి ఏడుస్తున్నాను, దేనికి బాధపడుతున్నాను, ఇదేం జరుగుతుంది నా లైఫ్లో, ఇది కరెక్టేనా, నా బాధ కరెక్టేనా, నేను ఎదురు చూస్తుంది కరెక్టేనా, దానికి ఒక వాల్యూ ఉందా, దానికి వాల్యూ, నీ ఏడుపుకు నీ మనసుకు వాల్యూ ఇస్తే మీరు ఇంతకాలం వెయిట్ చేయరు కదా, ఇంతకాలం బాధపడరు కదా. అంటే ఎదుటి వాళ్ళు తెలియకుండానే మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారంటే అర్థం ఏంటి? మీతో అవసరం వాళ్ళకు లేదని, వాళ్ళకు వేరే అవసరాలు ఉన్నాయని, లేదనుకుంటే వాళ్ళకు ఆ ఇంట్రెస్ట్ లేదని. వాళ్ళని తప్పు పట్టొద్దు, ఎదుటి వాళ్ళని తప్పు పట్టొద్దు, మీకు మీరే తప్పు పట్టుకోవాలి. ఎందుకంటే అలాంటి వాళ్ళకు మీ జీవితంలో ప్లేస్ ఇచ్చారు కాబట్టి. ఆలోచించుకోండి జాగ్రత్తగా. సో ఇక మీరు ఏడుస్తున్న దానికి, మీరు బాధపడుతున్న దానికి మీకు ఈరోజు ఒక దారి దొరుకుతుంది. ఎందుకు ఆలోచిస్తున్నాను, దేనికి ఆలోచిస్తున్నాను, ఇలా ఎంతకాలం క్రాస్ రోడ్లో ఉండాలి, ఇలా ఉండకూడదు అని చెప్పేసి అని మీలో వేగవంతంగా ఆలోచనలు మారటం. ఓకే, ఆలోచనలు మారటం, మీరు ఎక్కడికైనా ఈరోజు జర్నీ చేయటం, ప్రశాంతమైన చోటుకి వెళ్ళటం. ఓకేనా? టూ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్, మీరు ఎక్కడికి వెళ్ళాలని ఆలోచించటం, మీరు వెతకటం. ఓకే, నేను హీల్ అవ్వడానికి నాకు మార్గాలు ఇక్కడ ఉంటాయి, నేను ఎవరిని అప్రోచ్ అవ్వాలని. ఎస్, చూడండి, నా నోట్లో మాట మాట్లాడుతున్నప్పుడు కార్డ్స్ ఎలా వస్తున్నాయి. ఒక ప్యాషనెట్గా నువ్వు బిగినింగ్ చేయటం, నన్ను నన్నుగా గుర్తించగా వాళ్ళతో దగ్గరికి వెళ్ళటం, మాట్లాడటం, వాళ్ళతో మనం హ్యాపీగా ఉండాలి, గతం వదిలేయాలి, నా మనసులో ఏ కొంచెమైనా కూడా నాకు విలువ లేని వాళ్ళ గురించి నేను ఆలోచించకూడదు అని చెప్పేసానని మీలో మీరే ఆలోచించుకునటం. ద మూన్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. ఎస్, మీరు మ్యారేజ్ కోసం వెయిట్ చేస్తున్నారు, ఒక కమిట్మెంట్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఏ దానికోసం మీరు వెయిట్ చేయాల్సిన పని లేదండి, అవసరం లేదు, దాన్ని వదిలేయండి. ఓకేనా? రెస్ట్ తీసుకోండి ప్రశాంతంగా. మీతో మీరు జెన్యూన్గా ఉండటం నేర్చుకోండి. ఓకే, మీరు జెన్యూన్గా ఉండటం నేర్చుకోండి, మీతో మీరే మాట్లాడుకోండి, టైం ఇచ్చుకోండి, హీల్ అవ్వండి, కంప్లీట్గా హీల్ అవ్వండి, నేచర్తో కనెక్ట్ అవ్వండి, ఎక్కువ వాటర్స్ చూస్తుండండి, గ్రీనరీస్ చూస్తుండండి. ఓకేనా? రెమెడీస్ చాలా ఉంటాయి, బట్ అవి చెయ్యండి. హీల్ అవ్వటం అంటే ఒక జన్మెత్తినట్టు, ఒక సిచ్యువేషన్ల నుండి, ఒక ఆలోచనల నుండి, ఒకరి జ్ఞాపకాల నుండి మర్చిపోయి మళ్ళీ మనము హీల్ అవ్వాలంటే ఒక జన్మెత్తినట్టు. ఆ పెయిన్ మాటల్లో చెప్తే కాదు. ఓకేనా? అయితే వీల్ అనేది టర్న్ అవుతుంది గ్యాస్ మీకు మీ లైఫ్లోకి. మీరు కోరుకున్న వ్యక్తి, మీరు అనుకున్న వ్యక్తి మీ లైఫ్లోకి రాబోతున్నారు. ఓకేనా? ఒక సినారియో. ఇంకో సినారియో, కంప్లీట్ హీల్ అవ్వడానికి ఆలోచిస్తున్నారు, మీలో మీరే ఆలోచించుకుంటున్నారు, ఫిజికల్గా అవేక్నింగ్ అవుతున్నారు, క్రాస్ రోడ్ల నుంచి బయటపడాలి, ఎక్కడికన్నా వెళ్ళాలి, చక్కగా గడిపేయాలి అని చెప్పేసానని ఈరోజు ఇలా ప్రణాళికలు వేస్తున్నారు.
Spirit and guidance ancestors చెప్పండి. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. చెప్పండి యూనివర్స్, గైడెన్స్ ఇవ్వండి. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి గైడెన్స్ ఇవ్వండి. Wheel of fortune. మీకు ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే అప్రోచ్ అవ్వచ్చు. రేపటి నుంచి రాశుల పరంగా చేస్తాను నేను, షూర్గా చేస్తాను. ఓకేనా? రోజు మార్నింగ్ పూట రోజు రాశుల గురించి కూడా చెప్తాను నేను. డిఫరెంట్గా చేద్దాం రేపటి నుంచి. యాక్చువల్గా ఈ రోజే చేయాలి, కానీ లేట్ అయిపోయింది. ఆ ప్రాసెస్ చేయాలంటే కొంచెం టైం పడుతుంది. బట్ రేపటి నుంచి నేను రాశుల పరంగా చేస్తాను. క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్ కూడా స్టార్ట్ చేస్తాను. Spirit and guidance ancestor outcome ఇవ్వండి యూనివర్స్. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి అవుట్కమ్ ఇవ్వండి. ఏంటి రెండు రెండు ఇస్తున్నారు universe? Okay, thank you. Gratitude, gratitude. So సంతోషకరమైన జీవితం, మీరు వెతుకుతున్న జీవితం, మీరు ఏది కావాలని ఇన్నాళ్ళుగా ఎదురు చూస్తున్న లైఫ్ మీ లైఫ్లోకి రాబోతుంది. మీరు గ్రోత్ కోసం వెయిట్ చేస్తున్నారా? మీకు తెలియకుండానే మీ లైఫ్లో గ్రోత్, ఓకే, అబండెన్స్, మీ విష్, మీ కోరిక చక్కగా ఎంత పీస్గా ఉంటే, ఎంత రిలాక్స్గా ఉంటే, ఎంత పాజిటివ్గా ఆలోచిస్తే అంత మీ లైఫ్లో చక్కటి గ్రోత్ కనపడుతుందని చెప్పేసానని యూనివర్స్ చెప్తున్నారు. ఓకేనా? Please angels, please guide me. Video చూస్తున్న మా వ్యూవర్స్కి చక్కటి సందేశం ఇవ్వండి. The situation will improve. Thank you angels, thank you. ఇంకా రొమాన్స్, మీ పర్సన్ ఎవరో రాబోతున్నారని చెప్పాను కదా, మీ లైఫ్లోకి రాబోతున్నారు, రీకన్సిడర్ చేయబోతున్నారు. ఇక్కడ ఏంజల్స్ కూడా చెప్తున్నారు, reconsider if you believe me. Me person మీ లైఫ్లోకి రాబోతున్నారు మా. ఓకేనా? ఇదండి ఈరోజు మీకు ఇలా ఉండబోతుంది. చక్కగా సంతోషంగా కొత్త సంవత్సరం కొత్తగా ఆలోచించండి.
బట్ నా ఉద్దేశం ఏంటంటే రోజు కొత్తే, నాకు రోజు కొత్తగా ఉండాలి, కొత్తగా ఆలోచించాలి, ఎప్పుడు నవ్వుతూ ఉండాలి. మనం ఉన్నాము అంటే మనతో పాటు ఎదుటి వాళ్ళు ఎంత బాధలో ఉన్నా కూడా వాళ్ళు కూడా సంతోషంగా ఉండాలి. మనల్ని చూడగానే వాళ్ళ మనసులో ఉన్న బాధ అంతా పోవాలి. మనం మాట్లాడుతుంటే మనతో సంతోషం కలగాలి. అలా మనల్ని నేనైతే అలానే ఉంటా ఎప్పుడు, చిన్న విషయానికైనా, చిన్న పిల్లలతోనైనా, పెద్దవాళ్ళతోనైనా నేనున్నానంటే అక్కడ హ్యాపీగా ఉంటుంది, సంతోషమే ఉంటుంది. ఎందుకంటే నేను గతం గురించి నాకు ఇంట్రెస్ట్ ఉండదు, ప్రజెంట్ గురించి మాట్లాడుతుంటాను. సంతోషం అంటే సంతోషం అంటేనే ఏదో ఉంటేనే సంతోషం కాదు, మనము మనతో సంతోషంగా ఉండాలి, ఎదుటి వాళ్ళని సంతోషంగా. నేను ఎప్పుడు ఎదుటి వాళ్ళ సంతోషం కోసమే కోరుకునేదాన్ని. బట్ నేను ఈ మధ్య కాలంలో నా మనసును నేను సంతోష పెట్టుకుంటున్నా, నాకు నచ్చినట్టుగా ఉండడానికి ప్రయత్నం చేస్తున్నాను. చక్కగా బుక్స్ చదవటం అలవాటు, సాంగ్స్ పాడటం అలవాటు. ఇక మీరు నాకు కాల్స్ చేయటం, మాట్లాడటం, మీతో మాట్లాడటం, నా కోసం నేను ఆలోచించుకున్న టైం కూడా నాకు లేకుండా అయిపోయింది. ఎందుకంటే మీతో మాట్లాడటమే సరిపోతుంది. రీడింగ్ తీసుకున్న వాళ్ళు కాల్ చేయటం, వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్పటం, కాస్త వాళ్ళని హీల్ చేయటం, యూనివర్స్ నాకు చక్కటి అవకాశాన్ని ఇచ్చింది. నేను నా కోసమే కాదు, నా పిల్లల కోసమే కాదు, నువ్వు ఇంతమంది కోసం కూడా నువ్వు ఉపయోగం ఉంది, ఇంతమందికి కోసం కూడా నువ్వు బ్రతకాలి అన్నట్టుగా నాకు కొత్త లైఫ్ నాకు యూనివర్స్ ఇచ్చినందుకు thank you universe, gratitude, gratitude, gratitude. అందుకే మన కోసం మనం సంతోషంగా ఉండాలి, చేతనైతే ఎదుటి వాళ్ళతో సంతోషంగా ఉండాలి, వాళ్ళని సంతోషంగా ఉంచడానికి ప్రయత్నం చేయాలి. మాటే కదండి, ఏమైంది, చిన్న మాటే కదా వాళ్ళు సంతోషంగా ఉండడానికి. అది కూడా చేత కాదండి కొందరికి. అలాంటి వాళ్ళకు కూడా ధన్యవాదాలు చెప్పుకుందాం, ఓకేనా? ఈరోజైతే ఇలా ఉండబోతుంది. చక్కగా సెలబ్రేషన్ చేసుకోండి, సంతోషంగా ఉండండి, గతాన్ని వదిలేయండి, ఓకేనా? మిమ్మల్ని కావాలనుకునే వాళ్ళు యూనివర్స్ ఖచ్చితంగా మీ లైఫ్లోకి పంపుతుంది. God bless you. Have a nice day. Keep smiling. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే అప్రోచ్ అవ్వచ్చు, ఓకేనా? Thank you మా, బాయ్.